జాతి ప్రధానంగా ఉంటుంది. కానీ ఒక్క మానవవాదంలో మాత్రమే మనిషి ప్రధానంగా ఉంటాడు. కాబట్టి మానవుడి శ్రేయస్సు ప్రధానంగా ఉన్నటువంటి మానవవాదాన్ని ఎంఎన్ రాయ్ రాడికల్ హ్యూమనిజంలో ప్రతిపాదించాడు. దాన్నే మనమంతా ప్రచారం చేస్తున్నాము. దీనికి భిన్నంగా ఈ వర్గ పోరాటాలు, జాతి పోరాటాలు, కుల పోరాటాలు ఇవన్నీ కూడా అర్థరహితమైనటువంటి సంకుచిత భావాలు. వీటన్నిటి నుంచి బయటపడాలంటే మనకు మానవ మానవవాదం ఒకటే శరణ్యము. దీంట్లో మరి అనేక అంశాలు ఉన్నాయి కానీ కాలాతీతం అవుతుందని చెప్పి నేను ఇంతటితో నేను ముగించి ఏమైనా సందేహాలు ఉంటే అడిగి సమాధానం చెప్తాను. Thank you.
చక్కగా భౌతిక వాస్తవికవాదం ఫండమెంటల్స్, పెద్ద చర్చలో కాకుండా ఫండమెంటల్స్ క్లియర్గా క్లారిటీగా చెప్పారు. సరే, మనం చదువుతా ఉంటే ఆయన చదువుకుంటా ఉంటాడు, నేను చదువుకుంటా ఉంటా, అందరూ చదువు. వెంకటాద్రి గారు వందేళ్ళు వచ్చినా చదువుకుంటానే ఉంటాడు. చదువుకుంటా ఉంటే చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ పెరుగుతుంది.
ఇంకా పదిహేను నిమిషాలు
అనలైజ్ చేసుకుంటే, విశ్లేషిస్తే సత్యం మనకు ఎక్కువ తెలుస్తూ ఉంటుంది, అవగాహన పెరుగుతూ ఉంటుంది. అవగాహన పెరిగితే ఈ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మన స్వేచ్ఛ కోసం ఎలా మార్పులు చేర్పులు చేసుకోవాలనేది అర్థమవుతుంది. మనిషి చేస్తుంది ఇదే. గాలి వస్తుంటే గోడ కట్టి అడ్డం కట్టాడు, స్పీడ్గా పోవాలంటే సైకిల్ చక్రాలు తగిలించుకున్నాడు, ఇంకా స్పీడ్ పోవాలంటే మోటార్ బైక్ మోటార్ బైక్ ఇచ్చాడు దానికి, ఇంకా స్పీడ్ పోవాలంటే విమానాలు ర్యాకెట్లు తయారు చేశాడు. ప్రకృతిని అవగాహన చేసుకుని ప్రకృతి సూత్రాలని ఆధారంగా విశ్వాన్ని చుట్టూ ఉన్న పరిసరాలని మనకు అనుకూలంగా మార్చుకోవటం మనిషి రెండు లక్షల సంవత్సరాలుగా చేస్తా వచ్చింది. అందువల్ల నాలెడ్జ్ is power అని ఫ్రాన్సిస్ బేకన్ చెప్పినట్టుగా మూడు వందల సంవత్సరాల క్రితం ఆ నాలెడ్జ్ బేస్డ్గా, అవగాహన బేస్డ్గా చంద్రమండలం మీద కాలు పెట్టడానికి కారణం అదే. మనం ఎగిరితే నాలుగు అడుగులు ఎగురుతాం, ఆరు అడుగులు ఎగురుతాం, కానీ ఒక మిషన్ పెట్టి మనం మూడు లక్షల మూడున్నర లక్షల కిలోమీటర్ దూరం నుండి అక్కడికి వెళ్ళాం. అంగారగ్రహం మీదకి మిషన్లు పంపించి అవి అక్కడ తాము కూర్చుంటాయి. ఇక్కడ మనం స్విచ్ నొక్కితే అది చేయొస్తుంది, ఇక్కడ స్విచ్ నొక్కితే అక్కడ ప్రయోగం చేస్తుంది. ఇరవై రెండు కోట్ల కిలోమీటర్ల దూరాన్ని అంగారగ్రహం మీద ఉన్న మిషన్ని ఇక్కడి నుంచి మనం పనిచేపిస్తున్నామంటే అక్కడ పంపి, మనిషి లేకుండా పంపి మోడర్న్ సైన్స్, దానివల్ల మోడర్న్ టెక్నాలజీ చాలా ఎత్తుకు పోయింది. అయితే ఆయన చెప్పిన ఫిలాసఫీ చూసారా, మోడర్న్ సైన్స్ రెండు గుణాలు, రెండు లక్షణాలు బయట పెట్టింది. ఒకటేమో టెక్నాలజీ ఇస్తుంది, ఇంకోటి ఏమో జీవన తత్వాన్ని ఇస్తుంది, ఫిలాసఫీని ఇస్తుంది, తాత్విక చింతన ఇస్తుంది. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మోడర్న్ సైన్స్ ఇచ్చి టెక్నాలజీ మొత్తాన్ని రాకెట్లు, విమానాలు అన్ని వాడుకుంటున్నారు. ఆ రాకెట్లకి నిమ్మకాయలు కడుతున్నారు, అట్లాగే విమానాలకు నిమ్మకాయలు కడుతున్నారు. విమానం ఎగిరేటప్పుడు కింద దిగేటప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారు. టెక్నాలజీనేమో ఎక్కువగా వాడుకుంటున్నారు విపరీతంగా, దుర్వినియోగం కూడా చేస్తున్నారు, పొల్యూషన్ చేస్తున్నారు, మారణాయుధాలు వస్తున్నాయి, మనుషులు చంపుకుంటున్నారు, యుద్ధాలు చేస్తున్నారు. ఈ ఫిలాసఫీని వాడుకోవట్లేదు. అంటే మోడర్న్ సైన్స్ చెప్పేదాన్ని మన నిత్య జీవితానికి అప్లై చేసి సాయిబాబా గాలి నుంచి ఈబూది తీస్తున్నాడంటే నమ్మడానికి లేదు. ఈ గాలిలో ఈబూది లేదు, లేని దాన్ని ఎట్లా చేస్తాడు? పెట్రోల్ నీళ్ళల్లో ఏలు పెడితే పెట్రోల్కి ఎలా మారుతుంది? మోడర్న్ సైన్స్ని మన నిత్య జీవితానికి, నిత్య జీవితం అంటే బాబా చెప్పింది తప్ప ఒప్ప తెలుసుకోవడమే. నిత్య జీవితం అంటే ప్రధానమంత్రి చెప్పే తప్ప ఒప్ప తెలుసుకోవటమే. అది తెలుసుకొని సైంటిఫిక్ బేస్ తోటి మన జీవన విధానానికి అప్లై చేసి మనం పొరపాట్లు చేస్తూ ఉంటే, భ్రమల్లో ఉంటే, విశ్వాసాల్లో ఉంటే కొట్టేసి ఇంకా ఉన్నత స్థాయికి పోవటానికి పెరిగేటువంటి సైన్స్ని, ఎప్పటికప్పుడు పెరుగుతున్న సైన్స్ని ఆకళింపు చేసుకొని టెక్నాలజీని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేస్తూ, టెక్నాలజీ అంటే అందరికీ ఉపయోగపడాలి. పాకిస్తాన్ వాళ్ళు చావాలి మనం బతకాలి, ఇండియా వాళ్ళు చావాలి మనం బతకాలని వేరే దేశం అనుకుంటే కాదు. అది దేశాలంటే వారికి సరిహద్దులే కానీ మానవాళి మొత్తం ఒకటే. ఆఫ్రికా వాళ్ళైనా వాళ్ళే, మన అన్నదమ్ములు అందరం తాగాలి. కాబట్టి అందరూ బతకాలంటే ఎట్లా ఏం చేయాలనేది, అందరూ బతకాలంటే సైన్స్ గురించి తెలుసుకోవాలి, అందరూ బతకాలంటే టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలి, అందరు మనుషులు సమానులను గుర్తించాలి, కులాలు లేవు, మతాలు లేవు, జాతులు లేవు, వర్గాలు లేవు, అందరూ సమానులని చెప్పి అందరి మధ్య పరస్పర సహకారంతో ముందుకు పోతూ ఒకరి చేసిన దానికి ఒకరికి షేర్ చేసుకుంటా, ఇచ్చిపుచ్చుకుంటా, కొత్తగా కనుక్కుంటే తర్వాత తరగతి అందిస్తా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ మోడర్న్ ఫిలాసఫీ, భౌతిక వాస్తవిక వాదం, ఫిజికల్ రియలిజం దాని బేస్డ్గా హేతువాద మానవవాద ఉద్యమం నడుస్తూ ఉంది. మనిషి సహజంగా సహేతుక చింతనాపరుడు, కానీ మతాలు, కులాలు, జాతులు, వర్గాలు లాంటి సంకుచిత అశాస్త్రీయ అహేతుక భావాలన్నీ కూడా ఈ మనిషి సహజంగా హేతువాద ఆలోచన చేసి దాన్ని పక్కకు పెట్టేసి విశ్వసించేవాడిగా చేసి, ప్రశ్నించలేని వాడిగా తయారు చేసి, ఒక విశ్వాసిగా, ఒక అనుచరుడిగా, అనుకరుడిగా పోయే దారికి తీసుకొస్తున్నాయి. కాబట్టి హేతువాద మానవవాద ఉద్యమం మనుషుల యొక్క సహజ గుణాన్ని బయటకు తీసి దాన్ని కంట్రోల్ చేసేటువంటి మత భావాల్ని, కుల భావాల్ని, జాతి భావాల్ని, అనేక రకాల సంకుచిత అశాస్త్రీయ భావాల నుంచి వాటికి అర్థాలు చెప్పి వాటి నుంచి బయటికి తీసుకొచ్చి మనుషులుగా మార్చి తమ కాళ్ళ మీద తాము నిలబడగలిగే వాళ్ళుగా మార్చడానికి తమ స్వతంత్రంగా ఆలోచించి స్వతంత్ర నిర్ణయాలు తీసుకొని తమ జీవన విధానాన్ని మెరుగుపరుచుకుంటూ ఇతరులతో పరస్పర సహకారంతో ముందుకు పోవాలి. మానవాళి మొత్తం అభివృద్ధి చెందాలి. పాకిస్తాన్ పోతే మనం గెలుస్తాం, మనం పోతే వాళ్ళు గెలుస్తారు అనేది కాదు. రష్యా పోతే అమెరికా, అమెరికా పోతే రష్యా అని కాదు. వాళ్ళు మనుషులు వీళ్ళు మనుషులు గుర్తించి అన్ని దేశాల ప్రజల మధ్య సహకారపూర్వక సామాజిక సంబంధాలు పెరిగి తమ తమ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేగల ఈ చింతనాపరులు, సహేతుక చింతనాపరులు తయారు చేయటం మన డ్యూటీ. అమెరికాలో ఉన్న మనుషులకి మనకి మధ్య సంబంధాలు ఉండాలి, పరస్పర సహకార సంబంధాలు ఉండాలి. వాళ్ళు ఎవరు అధికారానికి వచ్చి ఇక్కడ ఎవరు అధికారం యుద్ధాలు చేస్తామంటే మనం అందరం నష్టపోతాం. కాబట్టి యుద్ధాలు చేయవద్దని అమెరికా ప్రజలు అమెరికా ప్రభుత్వం మీద ఇండియా ప్రజలు ఇండియా ప్రభుత్వం ఒత్తిడి తేవాలి. అట్లా అన్ని దేశాల ప్రజలు తెలుసుకొని యుద్ధాల వల్ల నష్టమని సంప్రదింపుల ద్వారా సమస్యల పరిష్కారం చేసుకోవాలని, నిస్వార్థంగా మనుషులందరూ బతికే అవకాశం ఉండాలని చెప్పి పోయినట్టయితే ప్రపంచం ఈ ఇప్పుడున్న స్థితి నుంచి చాలా ఉన్నత స్థాయికి వెళ్తుంది. అందుకని నేను చాలాసార్లు చెప్పాను, అందరూ హేతువాదులు అయితే ఒక యాభై సంవత్సరాల కాలంలో వెయ్యి సంవత్సరాలు జరిగిన అభివృద్ధి జరుగుద్దని చెప్పి నేను చెబుతాను. అందరూ హేతువాదులు అయితే మతాలు ఉండవు, కులాలు ఉండవు, జాతులు ఉండవు, ఘర్షణలు ఉండవు, కోర్టులు పని లేదు, పోలీసులు పని లేదు, లక్షలాది సైన్యం పని లేదు, యుద్ధాలు పని లేదు, ఎంతో మిగులుతుంది మొత్తం. అది విద్యకి, వైద్యానికి, ఇళ్ళకి, వాకిళ్ళకి చేసుకోవచ్చు, డెవలప్ కావచ్చు. అందువల్ల మనుషులందరూ హేతువాదులు కావాలనేదే హేతువాద మానవాద భావ విప్లవోద్యమంగా మనం ముందుకు పోతున్నాం. ఇది ఒక ఒకరు మారాలా, ఆ బ్రాహ్మణులు పోవాలా, వై బ్రాహ్మణులు హేతువాదులు కావాలి, వైశ్యులు హేతువాదులు కావాలి, క్షత్రియులు హేతువాదులు కావాలి, శూద్రులు, దళితులు, పంచములు అందరూ హేతువాదులు కావాలి.
అందరూ
అందరూ ఆయా కులాన్ని వదిలేయాలి. బ్రాహ్మణులు బ్రాహ్మణ కులాన్ని వదిలేయాలి, దళితులు దళిత కులాన్ని వదిలేయాలి, కమ్మాళ్ళు, రెడ్లు, యాదవులు అందరూ, సాకలవాళ్ళు, మంగళవాళ్ళు తమ తమ కుల భావాల్ని అంబేద్కర్ చెప్పింది అదే కదా.
భావ భావ విప్లవం అంటే అదే.
కుల నిర్మూలన జరగాలంటే ధర్మశాస్త్రాల మీద మనుషులకు విశ్వాసాలు తొలగాలన్నాడు.
అది
గ్రేట్ పాయింట్ అది. ఆ పాయింట్ మనకు ఉపయోగపడే పాయింట్. మిగతా ఏం చెప్పాడని తర్వాత కుల నిర్మూలన జరగాలంటే, మనుషులు మనుషులుగా మారాలంటే ధర్మశాస్త్రాల మీద మనుషులకు విశ్వాసాలు తొలగాలి అన్నాడు.
పోవాలి.
ఆ తొలగించేటువంటి ఉద్యమం హేతువాద మానవాద ఉద్యమం.
అదే భావ విప్లవం అంటే అది.
Thank you. భోజనాలు చేస్తే.